హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఇది మన మొదటి వీడియో. ముందుగా మీ అందరికి కూడా ankuramtv సబ్స్క్రైబర్స్కి, ankuramtv వీక్షించే ప్రతి వీక్షకులకి మరియు నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ అందరి జీవితాల్లో ఆనందాలు తీసుకురావాలని, మీ ఇంట్లో అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనసారా ఆకాంక్షిస్తూ నేను మీ సలీం, ankuramtv. Revanth Reddy గారు రెండు లక్షల ఉద్యోగాలు అని ప్రామిస్ చేశారు. రీసెంట్గా ఒక వారం క్రితం చేసినటువంటి ప్రెస్ మీట్లో కూడా నేను చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు అన్నారు ఆయన. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు మీరేం భయపడాల్సిన పని లేదు, ఎవరు చింతాల్సిన పని లేదు, నేను రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేసి చూపిస్తా అని చెప్పారు. నాకు అప్పుడు వచ్చిన ఒక డౌట్ ఏంటంటే, రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేయాలంటే సహజంగానే ఆల్రెడీ ఒక లక్ష ఉద్యోగాలు, ఎనభై మూడు వేల ఉద్యోగాలు చూసినప్పుడు అందులో అగ్రభాగం టీచర్ పోస్టులు కూడా చూపించడం జరిగింది. యాక్చువల్గా టీచర్ పోస్ట్ వేయలేదు, గురుకుల కానీ తర్వాత ఇవి కానీ చూపించడం జరిగింది. ఇంకొక చాలా ఎక్కువ పోస్టులు అంటే పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్ ఎక్కువ చూపించారు. మిగతా అన్ని కూడా వందల్లో చిన్న చిన్న మహా అంటే కొన్ని ఒక వన్ ఆర్ టూ థౌజండ్స్లో అవి చూపెట్టారు. మరి ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఈ రెండు లక్షల ఉద్యోగాలు నింపాలంటే టీచర్ పోస్టులలో ఇప్పుడు మనకున్న డిఎస్సి ఏదైతే లేట్ అయిందో ఆ డిఎస్సి ప్రకారంగా కేవలం ఐదు వేలు మరో ఐదు వేలు కలిపితేనే సాధ్యం అవుతుందా? ఆ రెండు వేల రెండు లక్షల ఫిగర్ని రీచ్ అవ్వాలంటే ఈ టీచర్ పోస్టుని ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పారా, ఇరవై వేలకు పైన లేదా పాతిక వేల పైన తీసుకెళ్తారని? ఎంత తీసుకెళ్ళినా రెండు లక్షల ఉద్యోగాలు నింపాలంటే రెండు లక్షల ఉద్యోగాలు నింపాలంటే ఒక మేజర్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా దాదాపు ఇరవై వేలకు మినిమం ఇరవై వేలు, మ్యాక్సిమం రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఆరు వేల స్కూల్స్ ఓపెన్ చేస్తే మరొక పదిహేను వేల పోస్టులు, రిటైర్మెంట్స్ వచ్చి దాదాపు ఎనిమిది వేలు ఉన్నాయి. కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే అన్ని జిల్లాల మీద ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి. ఇట్లా ఎలా చూసుకున్నా కానీ ముప్పై ఐదు వేల పోస్టులు ఉన్నాయి. మరి వారు ఈ కేవలం ఒక ఇరవై వేలు అనుకున్నారా రెండు లక్షల్లో? నాకు ఆ వార్త నేను డైరెక్ట్గా లైవ్ చూసినప్పటి నుంచి ఈ టీచర్ పోస్టులు ఏ లెవెల్కి తీసుకెళ్ళబోతున్నారు, కొత్తగా ఆ పాత స్కూల్స్ అన్ని ఓపెన్ చేసి కొత్తగా ఏమైనా పోస్టులు క్రియేట్ చేయబోతున్నారా? సో దీనికి ఏంటంటే కొంత ఆయన చెప్పింది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు అన్నారు కాబట్టి కొంత టైం తీసుకునే అవకాశం ఉంది. సో మన వాళ్ళు వేయండి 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 అన్నా కానీ వేసినా మళ్ళీ ఒక పదివేలతో వేసారనుకుందాం, వేసినా కానీ ఈ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఎంతసేపు నేను మాట్లాడినా ఈ పాతికి ముప్పై వేలు పోస్టులు ఒక ఇరవై వేలు దాటించాలన్నా నాకున్న డౌట్ ఏంటంటే ఖచ్చితంగా ఎన్ని పోస్టులతో మనం ఎగ్జామ్ రాసినా కానీ ఆ పోస్టుల సంఖ్య రిజల్ట్ వచ్చేలోపు ఎట్టి పరిస్థితిలో ఇరవై వేలకి అవలేలగా దాటిద్దని ఒక గట్టి నమ్మకం వచ్చింది నాకైతే. మీకు నేను చెప్పిన విషయం అర్థమవుతుంది అనుకుంటా. అంటే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఐదు వేల పోస్టులు పడ్డాయో పదివేల పోస్టులు పడ్డాయి, ఈ పోస్టులు మనకు వస్తాయా రావా, ఈ జిల్లాలో ఈ పోస్టులు లేవు అని మీరు రాస్తే మీరు ఘోర తప్పిదం చేసినట్టే. అలా కాకుండా పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నా కానీ మీరు అదే స్పిరిట్తో రాస్తే రేపు రిజల్ట్స్ వచ్చేలోపు ఈ రెండు లక్షల ఉద్యోగాల్లో భాగంగా ఒక ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి ఆ డిపార్ట్మెంట్ ఉన్న పోస్ట్ సంఖ్య సవరణ నోటిఫికేషన్స్ ద్వారా ఇంక్లూడ్ అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మన రిజల్ట్ వచ్చేటానికి చాలా మేజర్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఇది రెండు వేల ఇరవై నాలుగులో మొదటి శుభవార్త అని చెప్పొచ్చు. నాకైతే నమ్మకం ఉంది, జరగాలని కోరుకుందాం. ఇక రెండోది గ్రూప్ సంబంధించిన వాళ్ళు, group one, group two, group three, group four సంబంధించిన వాళ్ళు, గ్రూప్ ఫోర్ కానీ జేఎల్ కానీ వాటి మీద ప్రాథమిక విచారణ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు రెండు వేల ఇరవై మూడులోనే. ఏం జరుగుతుంది ఏంటనే దానిపైన వాటికి సంబంధించిన రిజల్ట్స్ కూడా వెంటనే మనకి విడుదల చేసే అవకాశం ఉంది, ఎక్కువ ఉంది. ఇక కొత్త నోటిఫికేషన్స్ మీకు ఆల్రెడీ చెప్పినట్టుగానే గ్రూప్ వన్, గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఏ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం చాలా చాలా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు తెలిసి రెండు లక్షల ఉద్యోగాల భాగంగా ఈసారి కానిస్టేబుల్స్ ఇంకా మేజర్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఇచ్చే అవకాశం ఉంది. ఎస్ఐ పోస్టులు కూడా అదేవిధంగా ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది police constables, police department uniform అవ్వాలి, ఆ పోస్టులు సంబంధించి ఎవరైతే బాగా ఇంపార్టెన్స్ చూపిస్తారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం చెప్పచ్చు. సో ఇక్కడ చాలామంది ఏజ్ బార్ అయిపోతుందని బాధపడుతున్నారు. నిజమండి, నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒక సారీ చెప్పాల్సి వస్తే, అంటే బాధపడుతూ బాధపడుతూ సారీ చెప్పాల్సి వస్తే వాళ్ళకి ఏం చేయలే చేయలేము అన్న ఫీలింగ్ ఏర్పడి చెప్పాల్సి వస్తే, ఒక బాధను వ్యక్తం చేయాల్సి వస్తే ఏజ్ బార్ అయిపోయిన అభ్యర్థులకు మాత్రమే చెప్పాలి. యూనిఫామ్ విషయంలో మాత్రం ఎలాగో రాయితీ ఎవరు వాళ్ళు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇస్తారు, అది సరిపోదు. కానీ మిగతా వాటి విషయంలో కూడా భారీ రాయితీ ఇచ్చినా కానీ ఒక సమయం అనేది గడిచిపోయిన తర్వాత ప్రిపరేషన్ అంటే చాలా కష్టంతో కూడుకుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఏజ్ బార్ అయిన వాళ్ళ విషయంలో మాత్రం నిజంగా ఒక విలువైన దశాబ్ద కాలం అనేది పోయిందని చెప్పొచ్చు. దశాబ్ద కాలం పోయిందని చెప్పొచ్చు. వాటి ఊస లేకపోవటం, రిటైర్మెంట్స్ లేకపోవటం, ఇట్లా అనేక విషయాల్లో మనం లాట్ ఆఫ్ టైం, చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఇక ఆ ఉద్యోగాలకు సంబంధించి అట్లా. అలాగే పశు సంవర్ధక శాఖ ఉద్యోగాలు కూడా చాలా సంఖ్యలో రాబోతున్నాయి పశు సంవర్ధక శాఖలో. అలాగే వైద్య వైద్య విధాన పరిషత్ ఉద్యోగాల్లో కానీ, నర్స్ పోస్టులు కానివ్వండి, ఇవి ముఖ్యంగా రాబోతున్నాయి, చాలా వరకు రాబోతున్నాయి. ఎస్జిటి పోస్టులు చాలా అంటే చాలా క్రియేట్ అవుతాయండి రాబోయే రోజుల్లో, మీరు చూడండి. అలాగే ఇంకొక రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఈ విషయాలన్నింటిలో కూడా నాకు అనిపించిన విషయాలండి ఇవన్నీ చెప్తున్నా కదా, నాకు అనిపించేయి నాకు అనిపించేయి నాకు జరుగుతాయి ఇలా అని ఒక ప్రొడక్షన్ కాదండి, ఇది జ్యోతిష్యం కాదు. జ్యోతిష్యం చెప్పడం నాకు అలవాటు లేదు, జ్యోతిష్యం కాదు, అనాలిసిస్. ఎస్, అనాలిసిస్ అనండి, దయచేసి జ్యోతిష్యం అనకండి దయచేసి, అది నాకు వద్దు, నాకు నచ్చదు, దాన్ని బిలీవ్ చేయండి. నేను ఇప్పుడున్న వా రాజకీయ వాతావరణ పరిస్థితి దృష్ట్యా కానీ, అలాగే ప్రభుత్వ అవసరాల దృష్ట్యా కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు మనకు చేసిన ప్రామిస్ దృష్ట్యా కానీ, ఇవన్నీ కూడా జరుగుతాయని ఒక ఆలోచన అయితే నాకు గట్టిగా ఉంది. స్పెషల్ బీఈడీ టీచర్స్ సంబంధించి కూడా ఎక్కువ పోస్టులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టులు, స్కూల్స్ ఓపెన్ అయ్యి ఎస్జిటి పోస్టులు కానివ్వండి. ఇంకొక అనుమానం ఏంటంటే ఈ గురుకులాల్లో బీసీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు ఇలా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ గురుకులాలు అంటే ముందు నుంచి ఉన్నాయి. అలాగే telangana రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ముందు నుంచి ఉన్నాయి. ఈ కొత్తగా ఏర్పడ్డ గురుకులాల్లో ప్రతి మండలంలో అబ్బాయిలకి అమ్మాయిలకి బీసీలు ఇచ్చారు, మైనార్టీ కూడా ఇచ్చుకుంటూ పోతున్నారు. కానీ ఎక్కడ కూడా బిల్డింగ్స్ కట్టలేదండి. బిల్డింగ్స్ నైంటీ పర్సెంట్ కట్టల, ప్లేసులు ఉన్నప్పటికి కూడా బిల్డింగ్స్ అయితే నైంటీ పర్సెంట్ కట్టల. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే కొన్ని కొన్ని మెర్చేస్తారేమో అనిపిస్తుంది. మెర్చేసి ఇంకో కొత్త పేరు పెడతారేమో. ఒక మైనార్టీ, ఒక బాయ్స్, ఒక బీసీ బాయ్స్ కలిపారనుకోండి, కలిపి దానికి ఏదైనా కొత్తగా ఉంటాయి కదా రకరకాల పేర్లు, గతంలో సారు ప్రగతి భవన్ ఇలాంటి బిల్డింగ్లు పెట్టుకున్నట్టు పథకాలకి ఏ పేర్లు ఉంటాయి కదా, అలాంటి పథకాలు కూడా పెట్టే అవకాశం ఉంది అనుకున్నాను నేను. ఇక్కడ చూడండి సన్, చూడండి ఒకసారి రెండు వేల ఇరవై మూడు సంబంధించిన సన్ వెళ్ళిపోతుంది చూసారా, ఇదిగోండి అస్తమిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన అస్తమిస్తున్న సూర్యుడు ఏతుందో మనకి ఏమి మిగలలేదు ఈ సంవత్సరంలో, ఏ రిజల్ట్స్ కూడా రాలేదు. చాలా బ్యాడ్ ఇయర్. ఆశలు అయితే కల్పించింది కానీ ఆశలు కల్పించింది కానీ మనకైతే ఏం మిగల్చలేదు. ఆ రకంగా చూస్తే మనం చాలా బ్యాడ్ ఇయర్ అని చెప్పొచ్చు ఇది. సో మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన విషయాలు ఏవైతున్నాయో ఆ విషయాల్లో ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే ఉద్యోగాల రూపకల్పనతో పాటు ఇది ప్రధాన డిమాండ్ అని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగులో నిరుద్యోగ భృతి అయితే మూలపడిపోయింది, కానీ నిరుద్యోగులకి ప్రతి ఉద్యోగ పరీక్ష కేవలం వంద రూపాయలు పెట్టాలి. ప్రతి ఉద్యోగ పరీక్ష కేవలం వంద రూపాయలను పెట్టాలి. అలాగే దాంతోపాటు ప్రతి నిరుద్యోగికి ఆ రవాణా ఛార్జ్, ఆ రోజు రవాణా ఛార్జ్ ఇవ్వాలని, హాల్ టికెట్ చూపిస్తే స్కాన్ చేస్తే కలెక్టర్ గారు స్కాన్ చేసుకునే విధంగా రవాణా ఛార్జ్ ఇవ్వటం. అలాగే ఉద్యోగులకి కేవలం ఒక ఐదు వందల రూపాయలు పెడితేనే పుస్తకాలు అన్నీ వచ్చే విధంగా తక్కువ దాంతో తక్కువ ఖర్చుతో పుస్తకాలు సప్లై అయ్యే విధంగా, అలాగే లైవ్లో అండి ప్రతి గిరిజన మహిళ ఎక్కడో అడవుల్లో ఉన్న వాళ్ళు టీవీ పెట్టుకుంటే ఆ వీడియోస్ అన్నీ కూడా గ్రూప్ టూకి సంబంధించిన నాలుగు పేపర్లు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క పేపర్కి ఒక వంద వీడియోస్ ఎలా ఉంటాయి కదా. అట్లా ఆ వీడియోస్ చూస్తే చాలు అన్నట్టుగా హైదరాబాద్ రావటం, అక్కడ హైదరాబాద్లో రూమ్ తీసుకుని ఉండటం, చదవటానికి రూము, తినటానికి రూము, కోచింగ్ ఒక రూమ్. ఎంత ఖర్చు అండి అది. పోనీ ఇన్ టైంలో ఎగ్జామ్ జరుగుతాయి అంటే జరగవు. కాబట్టి ఇది కొత్త సంవత్సరంలో మనం చూసే గొప్ప వైవిధ్యం ఏంటంటే మార్పు. Notification date, key date, result date, ఇట్లా ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా నోటిఫికేషన్ రావాలి. అలా వస్తుందని నాకైతే నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారి హయాంలో ఒక సిస్టమేటిక్గా ప్రభుత్వం ఏదైనా కానివ్వండి, నిరుద్యోగ అవసరాలు కానీ మించేది కాదు. ఈ నిరుద్యోగులకు సంబంధించిన చేయాల్సింది చాలా ఉంది. గత ప్రభుత్వాలు చేశాయా లేదన్నది ఎవరి మనస్సాక్షిగా వాళ్ళకి తెలుసు. చాలా వరకు కాలం అయితే గడిచిపోయింది, పోయిన కాలాన్ని తిరిగి తీసుకురాలేం. కానీ ఆశలు అయితే మిగిలిపోయాయి. ఈ ఆశలు ఆకాంక్షలు నిజం అవ్వాలి అంటే సంథింగ్ ఏదో జరగాలి, ఏదో మనకు చేయాలి, ఏదో మనం అనుకున్నది జర అనుకున్నట్టుగా జరగాలి. ఇలా అనుకోవడం అను అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి ముందు కోరుకోవాలి మనం. ఏదైనా ఒక విషయం చెప్తున్నప్పుడు ఇది అవ్వదులే, ఇది అవ్వదులే, ఇది అయిద్దా, ఇది అన్ని ఒట్టి మాటలు, ఇది ఓహే ఉంటారు మనోళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టినోళ్ళు. వాళ్ళు అంతా ఏదో చెట్లలో రకరకాల జంతువులు నక్కినట్టు నక్కుతారు. కానీ నిజంగా వాళ్ళు, నేను అదే చెప్తాను, నా నెంబర్ ఇచ్చి కూడా వీలైతే నా నెంబర్ ఫోన్ చేసి అదే కామెంట్ పెట్టండి అని చెప్తాను నేను. రెండు వేల ఇరవై నాలుగులో ఒకటండి, నా విషయంలో మాత్రం మీరు లైక్లని వాటికని అలాగాని ఆలోచిస్తే ఇక మీరంత మీ అంత పిచ్చోళ్ళు ఎవరు లేరంటే నాకు తెలిసి. నా విషయంలో తెలియదు కాబట్టి మీకు, అయినా అనుకుంటారు కొంతమంది ఈ ఈ వీడియో పెడితే లైక్లు వస్తాయి అది వస్తాయని, అవన్నీ ఉంచుకోండి. కాకపోతే ఏంటంటే అందరు యూట్యూబర్ లాగా మాదిరిగా నేను కూడా అలా ఫ్లోలో అంటాను తప్ప వేరేది కాదు. మనం ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించిన కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి. చిన్న చిన్న నిర్ణయాలు పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి. అలా చిన్న చిన్న నిర్ణయాలు కూడా పెద్ద పెద్ద మార్పులు తీసుకురావాలంటే ఆ నిర్ణయాలు తీసుకునే ముందు ఒక మంచి సలహా ఇచ్చే వ్యక్తి ఉండాలి. మీ ఇంటి పక్కనో, మీ ఇంట్లోనో, మీ వీధి చివరో, మళ్ళీ పక్కూర్లోనో ఏదో రూపంలో ఒక మంచి నిర్ణయం ఇచ్చి ఆ నిర్ణయం మన జీవితాన్ని మార్చే విధంగా ఉండాలి. అలాంటి వ్యక్తులు మా అప్పుడు మాకు లేరు. లేరు కాబట్టి చాలా బాధపడ్డాం మేము. కానీ ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ రకరకాల ఉద్యోగాలు కొట్టి వాళ్ళ అనుభవాల్ని రంగరించి చేస్తున్నారు, యూట్యూబ్ చేస్తున్నారు వాళ్ళంతా కూడా. అంతేగాని పని లేక చేయడం కాదండి. ఈ యూట్యూబ్లో వచ్చే డబ్బులు ఏం మిగులుతాయండి, ఏం మిగలవు అనుకుంటున్నారు. కానీ వాడితే మేడలు కట్టేది చేసేది లేదు. అంటే ఈ వీడియోస్ ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తే వచ్చే ఏం ఉండదండి. ఉంటాయి కదా దానికి రకరకాల డబ్బులు ఇవ్వటం. అలా కాకుండా గది నాలుగు గోళ్ల మధ్య ఒక్క మొబైల్ పట్టుకొని రకరకాల కంటెంట్స్ ఉన్నాయి సమాజంలో అడ్డంగా బతికేయడానికి. అలాంటి చేస్తే నెలకు చాలా లక్షల లక్షలు వస్తాయి. అలాంటి అవసరం మన నిరుద్యోగ సమాజం పట్ల నాకు తెలిసి వాళ్ళు నిజాయితీగా బతకాలన్నారు కాబట్టి ఎంత కాలమైనా ఎంత అప్పైనా సరే ఆత్మాభిమానం చంపుకోలేక ప్రిపేర్ అయ్యి ఉద్యోగాల కోసం పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద తిరుగుతున్నారు వాళ్ళు. సో అది అర్థమైన వాళ్ళకి అర్థమైద్ది, అర్థం కాని వాళ్ళకి ప్రభుత్వాలు ప్రజాస్వామ్యంలో వాళ్ళని పంపించేస్తూ ఉంటాయి. సో రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులే బాగా రావాలని భావిస్తూ రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకి రెండు వేల ఇరవై మూడు లాగా ఒక సాడ్ ఇయర్ కాకూడదని, మంచిగా అవ్వాలని డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఉద్యోగాలు అందరికీ రావు అన్న సంగతి మనకు తెలుసు. కానీ రెండు లక్షల ఉద్యోగాలు పదిహేను లక్షల మంది పోటీ పడ్డా అందులో పది లక్షల మంది సీరియస్ తీసుకున్న ప్రతి ఐదు గుమ్మాలకి ఒక ఉద్యోగం అనేది ఉంది. అది మనందరం గర్వపడాల్సిన విషయం. ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారు. అలాగే డిఎస్సి కూడా, ఈ డిఎస్సి మిస్ అయితే రెండు వేల ఇరవై ఏడు వరకు మళ్ళీ డిఎస్సి ఉంటుంది కాబట్టి ఈ డిఎస్సి చాలా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంది. ఆ స్ట్రాంగ్గా ఉండే అవకాశంలో ఒకటి రెండు నెలలు లేట్ అయినా కానీ పెద్దగా అనుకోవడానికి లేదు. అవుతుంది లేట్ ఒక్కోసారి, కానీ జరగాల్సిన సిస్టమేటిక్గా జరగాలి, ఇన్ టైంలో జరగాలి. ఒక పద్ధతి ప్రకారంగా నమ్మశక్యంగా జాబ్లు అమ్ముకున్నారు అలాంటి పరిస్థితులు రాకుండా ఉంటే అదే పదివేలు మనకి. సో మిత్రులారా, ఇది రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఒక రివ్యూ లాంటిది ముందే మాట్లాడుకున్నాం మనం. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఒక ఫోకస్ లాంటిది చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇంకా చాలా గుర్తొచ్చాయి కానీ నాకైతే ప్రస్తుతం రావట్లేదు. ఇంకా చేసుకుందాం, వీడియోసే కదా చేసుకుని. సో వీడియో ద్వారా మళ్ళీ మాట్లాడుకుందాం. మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఒక సర్వీస్ అయితే నేను కొనసాగించట్లేదు. అది గత కొంతకాలంలో తీసేసాను నేను. మన service help desk service number తీసేయడం నాకు సమయభావం వల్ల నేను మీ క్వశ్చన్స్కి వాట్సాప్లో ఆన్సర్స్ ఇవ్వటం లేదా మీరు క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు కాల్ చేసి ఆన్సర్ చేయడం లాంటిది చేయబోవడం లేదు. ఏదైనా ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో ట్రై చేయండి, లేదా మరో మార్గంలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రివ్యూ ఏదైతుందో చాలా విషయాలు ముందే మాట్లాడుకోవడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. రెండు వేల ఇరవై మూడులో కాకుండా మీ అందరి జీవితాల్లో రెండు వేల ఇరవై నాలుగు కొత్త కాంతులు నింపాలి, కొత్త ఉద్యోగాలు తీసుకురావాలి. చాలామంది ఆడపిల్లలు నడి రోడ్డు మీద ఉన్నారు. మగపిల్లల కుటుంబాల్ని ఆదుకోవాల్సిన మగపిల్లలు కూడా పెళ్లి కాకుండా అదే విధంగా ఉన్నారు. చాలా ఆడపిల్ల పెళ్ళిళ్ళు కూడా ఆగిపోయిన, మగపిల్లల పెళ్లి కూడా జరగని పరిస్థితి, అప్పులు అలాగే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓవర్కమ్ అవడానికి ఒకే ఒక ఉద్యోగం మనకు రావాలి కాబట్టి మనకు రావాల్సిన ఆ ఒక్క ఉద్యోగం రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిద్దాం. మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ మంచి జరగాలని మరొకసారి ఆకాంక్షిస్తూ మీ సలీం ankuramtv. అందరికీ నమస్తే.